Navata టీవీకి స్వాగతం.
మహానటుడు నందమూరి తారకరామారావు సినీ వజ్రోత్సవ వేడుకలు నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రత్తిపాడు గ్రామంలో ఘనంగా నిర్వహించారు. ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మండపాక సుబ్బు, ఉపాధ్యక్షుడు చెరుకూరి సాయిరాం వర్మ, ప్రత్తిపాడు అధ్యక్షుడు అడపా జగదీష్, కాకినాడ అధ్యక్షుడు బత్తుల సూర్యప్రసాద్, ఉపాధ్యక్షుడు కర్రి వీరబాబు, ఎన్టీఆర్ అభిమానులు ప్రత్తిపాడు ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదిక వద్ద ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగువారి గుండె చప్పుడు దివంగత ఎన్టీఆర్ అని పేర్కొన్నారు. ఎన్టీఆర్ నటించిన తొలి చిత్రం మనదేశం విడుదలై నేటికి 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాలు రాష్ట్రమంతటా ఘనంగా జరిగాయని తెలిపారు. ఈ సందర్భంగా అడపా జగదీష్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములు సుబ్బు, సాయిరాం వర్మ, జగదీష్లను భారీ గజమాలతో సత్కరించారు. ఎన్టీఆర్ వజ్రోత్సవాల సందర్భంగా చంద్రబాబు, లోకేష్, టీడీపీ జనార్దన్, ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఆశీస్సులతో అన్న ఎన్టీఆర్ జనార్దన్ కేరేజ్ 922వ రోజు అయ్యప్ప స్వాములకి, పేదలకు భారీ ఎత్తున అన్నదానం చేశారు. సాయిరాం వర్మ, జి. శ్రీనివాసరావు, గూడెం అప్పారావు, బుజ్జి సమకూర్చిన 5 కేజీల బియ్యం బస్తాలు పేదలకు అందించారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సత్యప్రభ గారి నాయకత్వం, సత్యప్రభ గారి నాయకత్వం, సత్యప్రభ గారి నాయకత్వం.
ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు సినీ చరిత్రలో అడుగుపెట్టి 75 సంవత్సరాల పూర్తి చేసిన శుభ సందర్భంగా నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ చెరుకూరి సాయిరాం వర్మ ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కట్ చేసి అదేవిధముగా పేదలకు 5 కేజీల రైస్ బ్యాగ్స్ పంపిణీ కూడా జరిగింది. మరి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, టీడీ జనార్దన్ గారు, మరి ప్రత్తిపాడు టీడీపీ ఎమ్మెల్యే గారు వరుపుల సత్యప్రభ గారు ఆశీస్సులతో ఈరోజు మరి కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రత్తిపాడు నియోజకవర్గ ఫౌండేషన్ అధ్యక్షులు అడపా జగదీష్ గారు మరి స్వామిమాల వేసి మాకు ఈ అన్నదానానికి మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో చెరుకూరి సాయిరామవర్మ గారు, బత్తుల సూర్యప్రసాద్, కర్రి వీరబాబు పాల్గొని మరి స్వామి యొక్క ఆశీస్సులు తీసుకుని అదేవిధంగా ఈరోజు ఈ అన్నదానానికి ఈ బియ్యం బస్తా పంపిణీ వజ్రోత్సవ కార్యక్రమానికి మాకు అండగా ఉన్న జి శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా విశాఖ జిల్లా బుజ్జి గారికి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, మరి ఎన్ని కార్యక్రమాలు ఉన్నా మరి ఆయన మన చెరుకూరి సాయిరాం వర్మ గారు మరి ఈ కార్యక్రమానికి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. మరొకసారి చెరుకూరి సాయిరాం వర్మ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, జనార్దన్ గారి నాయకత్వం, సత్యబాబు గారి నాయకత్వం.
మన నందమూరి తారక రామారావు గారి వజ్రోత్సవం సందర్భంగా ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గంలో వరుపుల సత్యప్రభ గారు ఆధ్వర్యంలో మేకరు నారా లోకేష్ యువజన ఫౌండేషన్ అధ్యక్షులు మండపాక సుబ్బు గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ చెరుకూరి సాయిరావు వర్మ గారు, కాకినాడ జిల్లా అధ్యక్షులు బత్తుల సూర్యప్రసాద్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ వజ్రోత్సవం కార్యక్రమంలో పేదలకు బియ్యం బస్తాలు పంపిణీ, అలాగే స్వాములకు మేము అండగా ఉన్నామన్న ధైర్యం ఇచ్చిన నారా లోకేష్ యువజన ఫౌండేషన్ అధ్యక్షులు మండపాక సుబ్బు గారికి నా కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన సాయన్నికి, అలాగే బత్తుల సూర్యప్రసాద్ గారికి, మా కర్రి వీరబాబు గారికి, నూకరాజు గారికి పేరు పేరున కూడా కృతజ్ఞతలు తెలుపుతూ మీ ప్రత్తిపాడు అధ్యక్షులు అడపా జగదీష్ కుమార్.
Please do like, share, subscribe.